రాజకీయాల్లో ఎప్పుడూ లేని విధంగా కూడా చాలా కొత్త ఒరవడి అయితే కనిపిస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే కాదు, దేశ చరిత్రలోనే ఏ ఒక్కరూ చేయని విధంగా కూడా సంక్షేమ పథకాలు డైరెక్ట్గా పేద ప్రజలకు పంచిపెట్టడం, అసలు ఇంత పెద్ద మొత్తంలో ఇవ్వడం అనేది కూడా దేశ చరిత్రలోనే ఇది ఒక చరిత్ర అన్నమాట. నిజానికి ఒకసారి మనం చూస్తే కొన్నా ఒక్కొక్క కుటుంబానికి వచ్చేసి దాదాపు వచ్చేసి 1,85,000 నుంచి దాదాపు 3 లక్షల వరకు చెందిన దాఖలాలు అయితే చూస్తున్నాం. అంటే ఏదైతే ఒకవేళ ఒక ఇంట్లో వచ్చేసి అమ్మఒడి ఉన్నట్టయితే కానీ, ఒక ఇంట్లో వచ్చేసి ఏదైతే వైఎస్ఆర్ చేయూత ఉంటే కానీ, ఒక ఇంట్లో వచ్చేసి ఎవరికైనా పొలం ఉంటే వాళ్ళకు 13,500 డబ్బులు వచ్చిన 5 సంవత్సరాలు కానీ వచ్చిన డబ్బులు కానీ ఒకసారి మనం కౌంట్ చేసినట్టు కూడా దాదాపు వచ్చేసి ఈ 5 సంవత్సరాలు కానీ ఒకవేళ ఇన్పుట్కు సంబంధించి ఏదైతే సబ్సిడీకి సంబంధించి ఇన్పుట్కి సంబంధించి అనేకం ఇలాంటి చాలా వరకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రభుత్వం ఏర్పడిన నుంచి కూడా ఈ 5 సంవత్సరాల్లో ఇచ్చిన పథకాలను ఒకసారి కూడా మనం కూడా కౌంటింగ్ చేస్తే కూడా చాలా వరకు చాలా పెద్ద మొత్తంలోనే ప్రతి ఒక్కరికి చెందడం జరిగింది. సో కాబట్టి దీంతో ప్రతిపక్షాలు అనేక మంది మాట్లాడే మాటలు ఏంటంటే అసలు ఇక్కడ ఏ ప్రవేశపెట్టే పథకాలలో నిజాయితీ లేదు, దాంతో వచ్చేసి కుంభకోణం జరిగింది, చాలా వరకు ప్రజలకు అందలేదు అనేది వాళ్ళ గట్టిగా వినిపిస్తున్న వాదన. అంటే దాన్ని తిప్పికొట్టే విధంగా ప్రజలే ఎక్కడైతే ఓటర్స్ ఏదైతే ప్రజలు ఉన్నారో గ్రామ ప్రజల్లో గ్రామాల్లో ఉన్న వాళ్ళే వాళ్ళకే వాళ్ళే ముందుకు వచ్చి బయటకు వచ్చి చెప్తున్న మాట మనం చూస్తున్నాం. బయట మాకు ఇలాంటి పథకాలు అందాయి, ఈ గవర్నమెంట్ వచ్చిన మాకు ఇంత అందిందని. సో కాబట్టి దీంతో పాటు ఈ రోజు వచ్చేసి అయితే జగన్మోహన్ రెడ్డి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని వైఎస్ఆర్సీపీ కేడర్ను ఎన్నికలకు సిద్ధం చేయడం కానీ, అలాగే అయితే వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఇక్కడ ఉన్న గ్రామాల వారీగా వాలంటీర్లు, అలాగే గ్రామ ఏదైతే వాళ్ళు పెట్టినారో సారథిలు అని అక్కడ ఏర్పరిచినారో వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని మొత్తం అంతా కూడా ఎన్నికలకు సిద్ధం కావాలి. మనం ఇప్పటికే 3 సిద్ధం సభలు పూర్తి చేయడం అనేది ప్రజలు అశేష జనాలు ఇది కూడా చాలా గట్టిగా ఆదరించారు. సో కాబట్టి ఇంకా జరగబోయేది ఇంకా నాలుగోది కూడా చాలా గట్టిగా జరుగుతుంది. సో ఇదంతా ఇప్పుడు ఎన్నికల ప్రణాళిక సిద్ధం పూర్తిగా అయిపోయింది. 90% ఎమ్మెల్యే సీట్లు కూడా పూర్తిగా అంటే మార్చడం అన్నీ అయిపోయినాయి, ఇంకెక్కడో ఒదుక్కుంటుంది అనేది చెప్పుకొస్తున్న మాట జగన్మోహన్ రెడ్డి. అయితే దీని అంతటి ఒకసారి మనం చూస్తే కూడా నిజంగా ఏదైతే ఇది రియాలిటీగా ఇలా జరిగిందా అంటే ఇది పక్కా కూడా. ఎందుకంటే మనం చూస్తున్న విషయం ఏంటంటే గ్రామాలలో పేద ప్రజలకు ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు అందడం వల్ల చాలామంది కూడా జగన్కు మరొకసారి గెలిపించడానికి అయితే కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు అనేది గట్టిగా అనిపిస్తున్న వాదన కూడా. అదే కాదు, ఏదైతే ఒకే విధంగా మనం చూస్తే కూడా ఏదైతే టీడీపీ జనసేన సంబంధించి వీళ్ళు ఒక మేనిఫెస్టోలో వదలడం జరిగింది, సూపర్ 6 అని చెప్పి వాళ్ళు చెప్పినట్టు చేస్తారా లేదా అంటే గతంలో వాళ్ళకి ఎలాంటి క్రెడిబిలిటీ ఉంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు చెప్పినా కూడా వైఎస్ఆర్ ఫ్యామిలీ అంటే కూడా ఏదైనా ప్రజలకు మాట ఇస్తే కూడా తప్పకుండా మాట తప్పకుండా చేస్తారనేది ఒక హోప్ ఉండేది. సో కాబట్టి దాంతో జగన్మోహన్ రెడ్డి కూడా పూర్తిగా ఆయన ఇచ్చిన పథకాలను 98% పూర్తి చేయడంతో సో వచ్చేసి జనాల్లో ఇంకో గట్టి నమ్మకం అయితే వచ్చింది. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇన్ని ఇస్తున్నా కూడా ఇన్ని పథకాలు చాలా ఎక్కువ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న పథకాల కన్నా కూడా డబల్గా వాళ్ళు క్రియేట్ చేస్తున్నా కూడా దాంట్లో మాకు ఇవి చేస్తాడా చేయడా, ఇవన్నీ ఎందుకు తలకానొప్పి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడో ఈ కొనసాగితే చాలు అనే విధంగా కూడా కొంతవరకు అయితే బలంగా వినిపిస్తున్న మాట గ్రామాల్లో. సో కాబట్టి ఇవన్నీ బ్యారేజ్ చేసుకుంటే కూడా వీళ్ళు కూడా ఒకవేళ వైఎస్ఆర్సీపీ ఇప్పటి వరకు చేసిన ఏదైతే పథకాల గురించి వాలంటీర్స్ ద్వారా కానీ గ్రామ సారథికులు కానీ వీళ్ళు కానీ ఎవరైనా కూడా ఒక నాయకులు ఏదైతే ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా ఉంటారో వాళ్ళు వచ్చేసి ఇంటింటికి పోయేసి మీ ఇంటికి జరిగింది, ఇంత డబ్బు వచ్చింది, సో కాబట్టి ఇలా తట్టి వాళ్ళకు గుర్తు చేయడం వల్ల ఎన్నికలకు అది ఒక ఓటర్ను వైఎస్ఆర్సీపీకి చాలా గట్టిగా నిలబడడానికి అది కూడా ఒక మంచి పరిణామాన్ని కూడా చెప్పుకోవాలి. సో కాబట్టి ఎందుకంటే ఎంత డబ్బులు వచ్చినా ఏమి వచ్చినా కూడా కొంతమంది ఏం చూస్తారంటే ఏమోలే ఇంతకుముందు వచ్చింది కనపడదు కానీ ఈ రోజు వచ్చింది మాత్రమే కనిపిస్తుంది. సో కాబట్టి ఈ 5 సంవత్సరాల్లో ఎంత వచ్చింది ఏంది అనేది కూడా అది ఒక్కటి కూడా అది పూర్తిగా కూడా జనాలకు వివరించేదానికి కూడా ప్రయత్నాలు కూడా చేస్తే కూడా ఇది మటుకు నిజంగా ఈసారి రికార్డు స్థాయిలో ఉండబోతుంది. ఎందుకంటే గతమైతే రాజకీయం ఇన్ని సంవత్సరాలుగా ఎమ్మెల్యేలు వస్తున్నారు, ముఖ్యమంత్రులు వస్తున్నారు, ఎంతోమంది వస్తున్నారు, కానీ ఇంత పెద్ద మొత్తంలో ఏ ఒక్కరికి అందలేదు కాబట్టి సో కాబట్టి ఇది గ్రామాల్లో కూడా ఈ చర్చ పెద్ద చర్చగా మారిందంటే కూడా సో వచ్చేసి వారు వన్ సైడ్ ఉంటుంది అనే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పుకొస్తున్న మాట. సో కాబట్టి చూడాలి మరి రాబోయే ఎన్నికల్లో పరిస్థితులు ఎలా ఉంటాయి ఏంటి, మరొకసారి వైఎస్ఆర్సీపీ వస్తుందా లేకపోతే టీడీపీకి ఏమన్నా ఎడ్జ్ ఉంటుందా అనేది కూడా రాబోయే కాలంలో మనకు తెలుస్తుంది.